సో నిన్న మనం చూసుకున్నట్లయితే ప్రధాని మోడీ గారు ఏదైతే ఈడీ అవినీతి నిరోధక శాఖ వసూలు చేసిన డబ్బులన్నీ కూడా పేదలకైతే ఇస్తామని చెప్పారు కదా. అయితే దానికి సంబంధించి ఎంత అమౌంట్ ఏంటి ఉంది, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పటి వరకు ఎంత అమౌంట్ ఉంది ఏంటనేది మనకి ఈ రోజు అయితే అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట.
మరి ఇచ్చేసేసి
ఈడీ తోడిన సొమ్మంతా కూడా పేదలకే అని చెప్పారు.
ఎలా సరిపోతుంది?
అయితే దీంట్లో భాగంగా అవినీతి పరుల భరతం పట్టిన
కావాలి సరిపోదా ఇది?
మళ్ళీ అవి మూడేయాలి ఇంకా.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు 1.25 లక్షల కోట్ల
సరిపోతుందా?
ఏ మూడేయాలి?
నగదునైతే ఆస్తులు అయితే స్వాధీనం చేసుకుందనమాట.
అవి ఇలా లాక్కోవడానికి కావాలన్నా.
సో నిన్న మనకి ఈ అమౌంట్ అయితే క్లియర్గా ఎంత అనేది అయితే తెలియదు, నిన్నైతే మామూలుగా చెప్పారు.
నువ్వు చేసేసింది అలా లాగడానికి వచ్చేది.
ఇప్పుడు దానికి సంబంధించి 1.25 లక్షల కోట్లు అయితే
మధ్య మధ్యలో
మధ్యలో అంటే
ఉందన్నమాట నగదు ఉంది. అదేవిధంగా ఆస్తులు కూడా స్వాధీనం చేసుకుంది ఈడీ.
ఇటు సైడ్ ఎక్కించుకోండి ఏ పూసలే
ఈ మొత్తం పేద వర్గాలకు పంచే యోచన అయితే చేస్తున్నాను, ఎలా పంచాలనే దానిపై కసరత్తు కూడా చేస్తూ ఉన్నాను.
పూసలయ్యా పూసలు.
ఇప్పటికే న్యాయ సలహా కూడా తీసుకున్నాను.
పూలు సరిపోతుందో లేదో చూస్తాను.
అంటే విధి విధానాలపై నిపుణులతోనూ కూడా చర్చిస్తూ ఉన్నాం, అవసరమైతే చట్ట
అప్పుడు పూస
వైట్ ఎవరు, బ్లూ ఎవరు?
సవరణ కూడా సిద్ధమే అని చెప్పేసి మోడీ గారు అయితే తెలియజేశారు.
అది
సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే దాదాపు 1,25,000 అంటే 1.25 లక్షల కోట్లు అయితే ఆస్తులు నగదైతే ఉందన్నమాట.
పోలేదు.
ఆస్తులు కూడా ఉన్నాయి. ఈ లెక్కను మనం చూసుకున్నట్లయితే దాదాపు ఒక్కొక్కరి అకౌంట్లో కూడా 10 లక్షల పైనే పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట.
మీ ఇల్లు
ఎవరైతే గతంలో ప్రధాని మోడీ గారు అయితే అన్నారు ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు అయితే అవినీతి సొమ్ము అయితే వేస్తామని, అయితే ఇప్పుడు
వస్తాను. అదే దానికి ఇంకా ఫుల్ పోతున్నాడు కదా.
మధ్యలో గోల్డ్ పెట్టుకోవాలి.
దీన్ని అమలు చేసేందుకు రెడీ అయితే అవుతున్నారన్నమాట.
ఆ గోల్డ్
ఆ లెక్కను చూసుకుంటే పేదలు ఎవరైతే ఉంటారో రేషన్ కార్డులు కలిగి బిలో
ఎందుకది గోల్డ్?
గోల్డ్ నేను వైట్
పావర్టీ లైన్ అనమాట, BPL కార్డులు
gold తీసుకో.
చెప్తున్నాను బాగా ఈ బ్లూ ఎక్కించు ఒకసారి.
ration card కలిగి ఉంటారో వారికి ఒక్కొక్కరికి 10 లక్షల పైనే ఇదే కార్యక్రమం చేస్తే ఒక్కొక్కరికి 10 లక్షల పైనే డబ్బులు అయితే పడే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట.
కాంబినేషన్ బాగుంటుంది బ్లూ వైట్ బ్లూ
సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు.
వైట్ బ్లూ
ఎవరైతే ఇలాగా ఈ పథకం నచ్చింది అనుకుంటారో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.
దేనికైనా గోల్డ్ వేసుకోవాలి, బాగోదు ఇది.